హాయ్ అస్సలాము అలైకుం friends, welcome to Ruby world. ఇక్కడ నేను chicken biryani recipe చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆనియన్ కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ నేను బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. ఎంతసేపు నానబెడితే అంత చక్కగా రైస్ అయితే అవుతుంది. ఇక్కడ చూడండి, ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు నేను తీసేసినాను. ఇక్కడ నేను చిల్లీ గ్రీన్ చిల్లీని పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ అంటే వాటర్ లేకుండా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే ఏదైతే ఆనియన్ ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్ మనం ఏ బౌల్లో అయితే బిర్యానీ చేస్తామో అదే ఆ బౌల్లో వేసి ఇలా బౌల్ అంతా పట్టేటట్టు చేసుకోవాలి. తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంది చికెన్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి, బిర్యానీ లీఫ్ యాడ్ చేస్తున్నాము. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాము. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ చికెన్. ఇక్కడ ఇలాచి, లవంగం, దాల్చిని చెక్క, అలాగే సాజీరా, ఇవన్నీ మసాలాలు యాడ్ చేసుకోవాలి. చూడండి, గరం మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. కొందరికి ఇలా నచ్చదు, సో దీన్ని పౌడర్ లేక చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తు చేసుకున్నాము. ఇక్కడ కొంచెం పసుపు, మనం చికెన్ ఎంత తీసుకున్నామో ఆ క్వాంటిటీ కన్నా ఆ క్వాంటిటీ కన్నా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కారం రుచికి సరిపోయేంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత దాన్ని బేస్ చేసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, స్పైసీగా ఉండే వాళ్ళకి స్పైసీ, తక్కువ తినే వాళ్ళకి తక్కువ. ఇక్కడ రుచికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ పేస్ట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ని యాడ్ చేస్తున్నాం. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే యాడ్ చేసాం. తర్వాత లెమన్ జ్యూస్, ఇక్కడ నేను two medium size lemon juice తీసాను. సో అది యాడ్ చేసి ఈ విధంగా చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్తా ప్రాసెస్ చెప్తా ఉంటే మా హస్బెండ్ చేస్తున్నారండి ఇదంతా. ఇలా మనం చికెన్ మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనం ఫస్టే రైస్ని నానబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ ఫ్రై చేసుకొని చికెన్ మ్యారినేట్ అయ్యేంత వరకు ఆనియన్ అనేది రైస్ అనేది నానుతుంది. సో ఇక్కడ కర్డ్ కర్డ్ వేయాలి. మనం అన్నీ పౌడర్ మసాలా వేసిన తర్వాత మిక్స్ చేసిన తర్వాత కర్డ్ వేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ కర్డ్ అయితే అది వాటర్ వాటర్ అయ్యి పీసెస్కి మనం వేసిన పౌడర్ మసాలా అనేది అంటుకోదు. సో ఆనియన్ అది కర్డ్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసి మళ్ళీ చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొత్తిమీర పుదీనా కట్ చేసి కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని మిక్స్ చేయాలి. ఈ విధంగా చాలా చక్కగా మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చికెన్ మ్యారినేట్ అయి అయిపోయింది. సో మనం ఇప్పుడు దీనిపై నుంచి కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసి గార్నిష్ చేసేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలండి రైస్ అయ్యే వరకు. ఇక్కడ చూడండి, రైస్లో మనం లెమన్ జ్యూస్ తీసిన దాన్ని లెమన్ తొక్క తొక్క ఉంటుంది కదా, అది సాజీరా, రెండు ఇలాచి, రెండు లవంగం వేసి రైస్ అయితే కుక్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి చూడండి, రైస్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయింది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ఏదైతే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్ అయ్యేంతసేపు చికెన్ మ్యారినేట్ అయితే అయ్యింది. హాఫ్ అన్ అవర్ అలా మనం ఎంతసేపు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే అంత టేస్టీగా అవుతుంది చికెన్. సో ఈ విధంగా మనం వాటర్ లేకుండా రైస్ వేసుకోవాలి. కొంచెం రైస్ వేసిన తర్వాత ఆనియన్ అలాగే కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి పైన. ఈ విధంగా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, అలా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దీనిపైన నుంచి మళ్ళీ రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తే సో అది వాటర్ వాటర్ అయిపోతుంది బిర్యానీ. సో వాటర్ అన్నీ పోయిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి రైస్ని. ఇది దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. దీన్ని కచ్చి హక్ని బిర్యానీ అంటారు. సో పక్కి హక్ని బిర్యానీ అంటే చికెన్ని కొంచెం కుక్ చేసుకొని వండుతారు. ఇది కచ్చి హక్ని చికెన్ అయితే కొంచెం కూడా కుక్ చేసుకోలేదు. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా గంజిని వంపుకొని ఈ విధంగా రైస్ అయితే తీసుకొని యాడ్ చేసాం. సో ఇక్కడ చూడండి, పైనుంచి మళ్ళీ ఆనియన్ గార్నిషింగ్ చేసేసి మళ్ళీ దానిపైన కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఘీ ఉంటే పైనుంచి ఒక one two table spoon add చేయండి. నా దగ్గర ఆ టైంలో నెయ్యి లేదు, నేను స్కిప్ చేసిన. ఇక్కడ కలర్ యాడ్ చేస్తున్నామండి, food colour, orange food colour ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో ఏదైతే నేను ఆనియన్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నానో అదే ఆయిల్ పైనుంచి యాడ్ చేస్తున్నాను. మీరు దీని బదులు ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
సో ఈ విధంగా అయిపోయినాయి. ఇప్పుడు మనం బిర్యానీని దమ్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ ఇస్తే దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు అలా భయం అయితే చపాతీ చేసుకున్న పెనం ఉంటుంది, ఆ పెనం మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాతకు ఒక twenty to twenty five minutes లో ఫ్లేమ్లో పెట్టి దమ్ ఇచ్చిన దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను curd curry sorry curd chutney చేస్తున్నాను బిర్యానీ కోసం. ఇక్కడ కర్డ్ తీసుకున్నాను, అలాగే చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను స్కిప్ చేస్తున్న గ్రీన్ చిల్లీని. ఇక్కడ చూడండి, నేను చెప్పిన ప్రాసెస్ ఇలా కూడా దమ్ ఇచ్చుకుంటే ఎవరికైతే భయం అవుతుంది బిర్యానీ దమ్ ఇవ్వడంలో భయం అవుతుంది, సో ఇలా పెట్టి దమ్ ఇవ్వచ్చు. సో ఇక్కడ నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉందండి బిర్యానీ. చూడండి, బిర్యానీ అయితే రెడీ. మీరు ట్రై చేయండి. Thank you for watching my video.